భీమిలి బీచ్ అనేది బీచ్ అది ఉప్పాడ బీచ్, అది బీచ్ అనేది బీచ్ అది. సో భీమిలి బీచ్, ఉప్పాడ బీచ్ మన రుషికొండ దగ్గరలో ఇలా రెండు వేల గజాలు నా రెండు వేల ఎనభై ఒకటి రెండు వేల ఎనభై ఒకటి గజాలు for sale and north facing.
రెండు వేల ఎనభై ఒకటి.
Forty feet road అండి, ఫార్టీ ఫీట్ రోడ్, రెండు వేల ఎనభై ఒక గజం.
అది లేఅవుట్, అది
ఓకే, ఆ బ్యాక్ సైడ్ లేఅవుట్, బ్యాక్ సైడ్ లేఅవుట్ అండి అది.
ఎంట్రన్స్ అదే.
ఇది
గజాల కన్వర్షన్ అయిపోయింది అన్నయ్య, కూడా కాదు.
ఓకే, ఇది గజాలు కనెక్ట్ అయిపోయిందండి. టూ రోడ్ కార్నర్ అండి, west north corner, west north corner అండి. భీమిలి, భీమిలికి ఆపోజిట్ బీచ్కి ఎదుర్కొంటే ఉప్పాడండి, ఉప్పాడ ఎదుర్కొంటా. సో రుషికొండ తర్వాత ఇది నార్త్ అండ్ వెస్ట్ కార్నర్, రెండు వేల ఎనిమిది వందల గజాలు అండి. ఇది రెండు వేల ఎనభై గజాలు వస్తుంది అనుకుంటా, రెండు వేల ఎనభై రెండు గజాలు వస్తుంది. ల్యాండ్ ఫర్ సేల్ అండి. ఇలా గజాలు కన్వర్ట్ అయిపోయింది. చుట్టూ పక్కన బ్యాక్ సైడ్ అంతా లేఅవుట్ అండి, ఉడా లేఅవుట్ బ్యాక్ సైడ్. సో ఇవన్నీ చుట్టూ ఇల్లులు. గజం ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి. ఇది గజం ఇరవై ఎనిమిది వేలు. రాము రియల్ ఎస్టేట్, వైజాగ్, మధురవాడ.